హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము అటుకులతో ఇడ్లీ చేసుకుందామండి. ఏ పప్పు నానబెట్టుకున్నప్పుడు అర్జెంటుగా మనము టిఫిన్ ఏం లేదు ఇవాళ అనుకున్న రోజు ఇట్లా అటుకులతో కూడా ఇడ్లీ చేసుకోవచ్చు అండి. ఇన్స్టెంట్గా తొందరగా అయిపోతుంది. ఇదిగోండి, ఒక గ్లాసు నేను అటుకులు తీసుకున్నాను. మన ఇష్టం అండి, మనం ఎన్నైనా వేసుకోవచ్చు అటుకులు. మన ఇంట్లో ఎంతమంది ఉన్నారో దాన్ని చూసి వేసుకోవచ్చు అండి. ఇదిగోండి, నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు అటుకులు తీసుకున్నాను. ఇదే గ్లాస్ తోటి గోధుమ రవ్వ అండి. మనం ఇడ్లీ రవ్వ కూడా వేసుకోవచ్చు, కానీ నేను హెల్త్కి మంచిదని గోధుమ రవ్వ వేసుకుంటున్నాను. ఇదిగోండి, గోధుమ రవ్వ తీసుకుంటున్నాను నేను. మనం ఇడ్లీ రవ్వ అయినా తీసుకోవచ్చు, గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. ఇవి కూడా రెండు గ్లాసులు తీసుకుంటున్నానండి నేను. రెండు గ్లాసులు అటుకులు, రెండు గ్లాసులు గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. కొంచెం దొబ్బుగా ఉంటాయి కదా గోధుమ రవ్వ లైట్గా. ఇవి రెండు కలిపి మిక్సీ పట్టేసుకుందామండి. గోధుమ రవ్వ అటుకులు రెండు కలిపి ఇట్లా పొడిలాగా మిక్సీ పట్టేసుకుంటాను నేను. ఇప్పుడు నేను మిక్సీ జారీలో వేసుకున్నాను. ఈ పొడిలాగా పట్టుకొని వస్తాను. ఇదిగోండి, ఇట్లా పట్టేసుకోండి మెత్తగా. మరీ మెత్తగా ఏం రాదండి, మనం పట్టుకుని పట్టుకుంటే కొంచెం బరక్గా అనిపిస్తుంది. ఇదిగోండి, ఇట్లా బరక్గా అనిపిస్తుంది. ఇట్లా పట్టేసుకుందాం అటుకులు. అదేగా గోధుమ రవ్వ కూడా మనం మిక్సీ పట్టుకుందామండి, ఎందుకంటే కొంచెం దొబ్బుగా అనిపిస్తుంది కదా ఇడ్లీ కూడా, అందుకని చెప్పి మిక్సీ పట్టేసుకుందాం ఒకసారి. గోధుమ రవ్వ కూడా కొంచెం బరగ్గా పట్టేసుకుందాం. ఇదిగోండి, గోధుమ రవ్వ కూడా పట్టేసాను. ఇట్లా కొంచెం బరగ్గా పట్టేసుకోండి. ఇట్లా బరక బరక పట్టుకోండి. గోధుమ రవ్వ కొంచెం లావుగా ఉంటుంది కదా, మనం ఇడ్లీ వేసుకున్నప్పుడు అట్లా కూడా వేసేసుకోవచ్చు, కానీ కొంచెం లావు లావుగా అనిపిస్తుంది అండి మనం ఇడ్లీ తినేటప్పుడు. రవ్వ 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 కనిపిస్తుంది. ఇట్లా కొంచెం మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. మిక్సీ పట్టేసాను రవ్వ కూడా. ఇవ్వండి, నేను గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. మెత్తగా ఏం రాదండి గోధుమ రవ్వ పట్టేటప్పుడు, కొంచెం బరగ్గానే వస్తుంది, అంటే కొంచెం చిన్నగా అనిపిస్తుంది. మరి విడిగా మామూలు గోధుమ రవ్వ దొబ్బుగా అనిపిస్తుంది కదా, ఇట్లా మిక్సీ పట్టుకుంటే కొంచెం తగ్గిద్ది అనమాట. ఇవ్వండి, అటుకులు పొడి కూడా వేసేసుకున్నాను. రెండు గ్లాసులు అటుకులు పొడి, రెండు గ్లాసులు మనం గోధుమ రవ్వ పొడి అంటే అట్లా తీసేసుకున్నాను నేను. ఇప్పుడు ఒక కప్పు పెరిగేస్తున్నాను. మనం ఇన్స్టెంట్గా చేసుకున్నాం కదా, కొంచెం పులు పులువ పులవాలి కదా, అందుకని చెప్పేసి ఒక కప్పు పెరిగేసేస్తున్నాను. ఒక కప్పు పెరుగు వాటర్ పోసేసుకొని కలిపేసుకుందాము. మనం చూసుకుంటూ మనం కలిపెట్టుకుందామండి. మళ్ళీ కొంచెం గోధుమ రవ్వ కదా, మొత్తం బిగుసుకున్నట్టు అవుతుంది. మళ్ళీ అప్పుడు కూడా మళ్ళీ కలుపుకొని పోసుకుందాము. ప్రస్తుతానికి అయితే నానబెట్టుకుందాము పది నిమిషాలు. ఇట్లా నీళ్ళు పోసుకుంటూ కలుపుకున్నామండి. ఈ నానేటప్పటికే ఇంకా గట్టి పడుతుంది. మళ్ళీ మనం ఇడ్లీ వేసుకునేటప్పుడు కొంచెం మళ్ళీ వాటర్ కలుపుకొని ఉప్పు కలుపుకొని వేసేసుకున్నాము. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అండి. మనకి ఈ పప్పులు ఏమైనా నానబెట్టుకున్నప్పుడు తొందరగా తొందరగా అయిపోతుంది. ఒక పది నిమిషాలు మిక్సీ పట్టేసుకున్నాం అంటే పది నిమిషాలు నానబెట్టేసుకొని మనం ఇడ్లీ పాత్రలో మనం ఇడ్లీ లాగా వేసేసుకోవచ్చు. బాగుంటుంది టేస్ట్ కూడా, హెల్తీ కదా. మనకి అటుకులు మంచిది, గోధుమ రవ్వ కూడా చాలా మంచిది కదా. మన గోధుమ రవ్వ బదులు ఇడ్లీ రవ్వ కూడా వేసుకోవచ్చు అండి. ఇట్లయితే మన షుగర్ పేషెంట్లు కూడా మంచిగా తినొచ్చు. గోధుమ రవ్వ వేసుకుంటే అందరికీ హెల్తీ కదా గోధుమ రవ్వ. షుగర్ పేషెంట్లు కూడా భయపడకుండా నాలుగు ఇడ్లీల వరకు తినేసేయచ్చు.
ఇదిగోండి నేను మొత్తం ఇట్లా కలిపేసాను కదా. కాసేపు ఇట్లా ఒక పది నిమిషాలు నానబెట్టేసుకుందామండి. నానబెట్టేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం గట్టి పడుతుంది, కొంచెం వాటర్ కలిపేసి ఇడ్లీ వేసేసుకుందాము. ఉప్పు వేసేసుకొని వాటర్ కలిపేసి ఇడ్లీ వేసేసుకుందామండి. ఇదిగోండి ఇట్లా కలిపేసి ఒక పది నిమిషాలు నానబెట్టేసేయండి. ఇదిగోండి ఒక పది నిమిషాలు నానబెట్టేసుకుందాము. మూత పెట్టేసి నానబెట్టేసుకుందాము. ఇదిగోండి ఇట్లా కలిపేసుకున్నాం కదా శుభ్రంగా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు నానబెట్టేసుకుందాము. ఇదిగోండి పది పది నిమిషాలు అయిపోయింది, బాగా మెత్తగా నానిపోయింది. ఇప్పుడు బాగా నానిపోయింది. ఇప్పుడు మనం ఇడ్లీ వేసుకుందాం. ఇదిగోండి మనం ఉప్పు వేసేసుకుందాము, మనకు సరిపోయినంత ఉప్పు వేసేసుకుందాము. మనం అప్పటికప్పుడు వేసుకున్నాం కాబట్టి కొంచెం మనం తినే సోడా ఉంటుంది కదా, అది కొంచెం వేసుకోవాలి. ఇదిగోండి తినే సోడా ఒక హాఫ్ స్పూన్ వేసేసుకొని ఇప్పుడు కలిపేసుకుందాం. మొత్తం గట్టిగా అయిపోయింది కదా, మన ఇడ్లీ బ్యాటర్ లాగా కలుపుకోవడం. ఇంకా వాటర్ పోసుకుంటూ మనం ఇడ్లీ వేసుకోవడానికి మనకి ఎలా వస్తుందో మన ఇడ్లీ పిండి లాగా సేమ్ అట్లా వేసేసుకోవడమేనండి. కొంచెం వేసుకుందాం వాటర్. ఒకసారి మొత్తం ఇట్లా కలబెట్టేసేసుకొని ఇడ్లీ వేసేసుకుందాం. ఇడ్లీ పాత్రలకి మనం సేమ్ మనం ఇడ్లీ ఎట్లా వేసుకుంటాం సేమ్ ఇట్లానే ఆయిల్ రాసేసుకొని మనకి ఎన్ని ఇడ్లీ కావాలంటే అన్ని ఇడ్లీలు వేసేసుకుందాము. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అండి, ఎంత ఒక పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్ కూడా బాగుంటాయి. మనం రోజు ఒకే విధంగా కాకుండా ఇట్లా కూడా చేసుకోవచ్చు. మనం ఎప్పుడన్నా అర్జెంట్గా మనం పప్పు నానబెట్టుకోకపోతే ఇట్లా చేసుకోవచ్చు ఇడ్లీ. మనం చెప్పాను కదండి, మన గోధుమ రవ్వ బదులు ఇడ్లీ రవ్వ కూడా వేసుకోవచ్చు. నేను హెల్తీగా బాగుంటుంది అని చెప్పేసి నేను గోధుమ రవ్వ వేసాను. కాదనుకుంటే మీరు కొంచెం ఇడ్లీ రవ్వ కూడా కలుపుకోవచ్చు, సేమ్ క్వాలిటీలో అట్లానే సేమ్ అట్లానే కలిపేసుకోవచ్చు. నాకు మూడు ప్లేట్లు ఉన్నాయండి, నేను మూడు ప్లేట్లు వేసేసుకుంటున్నాను. ఆయిల్ రాసేసుకొని సేమ్ ఇంకా అట్లానే ఇడ్లీ వేసేసుకుందాం. ఇదిగోండి ఈ పిండిని మనం కలిపెట్టేసుకున్నాం కదా, మనం ఇడ్లీ లాగా వేసేసుకోవటమే, ఇడ్లీ బ్యాటర్ లాగా కలుపుకోవటమేనండి. మనం ఇడ్లీలు వేసేసుకుందాము. ఇదిగోండి సేమ్ ఇంకా అన్నీ మనకి ఎన్ని ప్లేట్లు ఉంటే అన్ని ప్లేట్లు వేసేసుకుందాము. నేను ఆల్రెడీ పొయ్యి మీద నేను ఆల్రెడీ పొయ్యి మీద గిన్నె పెట్టేసానండి, వాటర్ పోసి పెట్టేశాను. ఇప్పుడు ప్లేట్లు ప్లేట్ పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఇట్లా పెట్టేసుకున్నాము. ఇదిగోండి ఒక ప్లేట్ పెట్టేశాను. ఇదిగోండి నేను మొత్తం వేసేసుకున్నాను. ఇప్పుడు నేను మూత పెట్టేసుకున్నాను. సేమ్ మనం ఇడ్లీ ఎట్లా చేసుకుంటామో సేమ్ అట్లానే చేసుకోండి. ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసుకోండి, మీడియంలో పెట్టుకోండి, ఇడ్లీ అయిపోతుంది. నేను అయిపోయినా మరి చూపిస్తానండి. అంటే ఇడ్లీ అయిపోయింది. నేను ఒక ఐదు నిమిషాలు ఏమో హైలో పెట్టుకున్నాను, ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేశానండి. ఆపేసి కూడా రెండు నిమిషాలు అయింది. ఎమ్మటే ఆపంగానే తీసుకోవద్దు, ఒక రెండు రెండు నిమిషాలు అయిపోతే బాగా నీట్గా వస్తాయి. చూసుకున్నాము. ఇదిగోండి బాగా అయింది కదా. ఇదిగోండి చూడండి మంచిగా అయిపోయింది. ఇప్పుడు తీసేసుకుందాం మనం ఇడ్లీ.
బాగా వస్తాయండి నీట్గా, బాగుంటాయి ఇడ్లీలు కూడా. ఇది హెల్తీగా కదా మనకి గోధుమ రవ్వ వేసుకున్నాము, అటుకులు మంచిగా షుగర్ పేషెంట్లు కూడా బాగా నీట్గా తినొచ్చు, చాలా బాగుంటాయండి. నాలుగైదు కూడా తినొచ్చండి షుగర్ పేషెంట్లు, భయపడకుండా మంచిగా తినేసేయచ్చు. ఇగోండి ఇగోండి అయిపోయిందండి మన అటుకులు గోధుమ రవ్వతోటి ఇడ్లీ అండి. చాలా చాలా టేస్ట్ బాగుంటాయండి. ఇగోండి చాలా మెత్తగా వస్తాయండి, దూదులాగా ఉంటాయి ఇడ్లీ కూడా. చాలా బా చాలా బాగుంటుందండి ఇడ్లీ. ఇగోండి చాలా బాగుంటుంది ఇడ్లీ, బాగా వేడిగా ఉందండి, చాలా బాగుంటుంది ఇడ్లీ కూడా, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చితే చేసుకోండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.